Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ చికెన్ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా కనుక మీరు ట్రై చేస్తే ఈ పచ్చడి రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. మరి అందరూ ఎంతో ఇష్టపడే ఈ చికెన్ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వంట రాని వారు కూడా చాలా ఈజీగా చికెన్ పికిల్ తయారు చేసుకోవచ్చు. మరి అంత టేస్టీగా ఉండే ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసిన వాళ్ళైతే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం వల్ల ఈ వీడియో మరో పది మందికి షేర్ అవుతుందండి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందుగా ఈ చికెన్ పికిల్కి నేను వన్ అండ్ హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడే మనకు నీచు వాసన రాకుండా చికెన్ టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు మూడు సార్లు కడిగిన చికెన్ని స్టవ్ పై పెట్టి చికెన్లో నుంచి ఆయిల్ మొత్తం బయటికి వచ్చేంత వరకు మనము ఉడకబెట్టుకోవాలి. మనము చికెన్ని ఉడకబెట్టేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అదేవిధంగా one and half tablespoon salt వేసుకొని చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ డ్రై అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చికెన్ ఇక్కడే మనకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, చికెన్లో నుంచి వాటర్ బయటకి వస్తుంది కదా. ఇలా ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మనకు చికెన్లో నుంచి వాటర్ మొత్తం డ్రై అయ్యే టైము మనకు దరిదాపు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుంది.
మనకు టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇంకాస్త వాటర్ ఉంది కదా, ఈ వాటర్ మొత్తం మనము ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ అంతా ఇంకిపోయి ఇలా డ్రై అయ్యి మనం వేసిన ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గుప్పెడు ధనియాలు, అదేవిధంగా ఏడెనిమిది దాల్చిన చెక్క, ఒక ఏడెనిమిది వరకు యాలకులు, ఏడెనిమిది వరకు లవంగాలు తీసుకొని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక ఐదారు టేబుల్ స్పూన్ల జీలకర్రను వేసుకొని గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇది మాత్రం ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ చికెన్ పికిల్కి మెయిన్ మసాలా పౌడర్ వచ్చేసి ఇదే. ఇలా ఈ రంగులోకి రాగానే దించేసుకొని ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఆలోపు మనము చికెన్ డీప్ ఫ్రై చేసుకోవడానికి కేజీన్నర చికెన్కి నేను ఇక్కడ పావు కేజీ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ని వేసి సన్నని మంట మీద మాత్రమే ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో ఏ కాస్త వాటర్ ఉన్నా కూడా మొత్తం ఇంకిపోయి చికెన్ నుంచి నురుగులు రావడం ఆగిపోయాక చికెన్ని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి.
చికెన్ ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడానికి మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు పడుతుంది. చికెన్ ముక్కలు ఈ రంగులోకి రాగానే తీసేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న చికెన్ మొత్తాన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టాలి. ఆలోపు మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, జీలకర్ర వేయించుకున్నాం కదా, అది చల్లారాక మిక్సీలో ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం ముందు ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టిన మిర్చి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఆయిల్లో చికెన్ మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు అన్ని ముక్కలని ఫ్రై చేసుకోవాలి మరొకసారి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఇంకా ఎండుమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసి చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనము ఈ వేడికి మనకు వెల్లుల్లి రెబ్బలు మంచిగా కుక్ అయి చికెన్ నుంచి మంచి వాసన వస్తుంది. ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పౌడర్ని, ఆ మసాలా పౌడర్ కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్లోకి ఇప్పుడు మనము కేజీన్నర చికెన్ తీసుకున్నాం కదా, అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మీ టేస్ట్ను బట్టి వేసుకోండి. నేనైతే ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మాకు పర్ఫెక్ట్ కారం కుదిరింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ పై నుంచి దించి చల్లారనివ్వాలి.
ఇప్పుడు మనకి ఇంత ఆయిల్ కనిపిస్తుంది కదా, చల్లారాక ముక్క పీల్చుకొని ఆయిల్ ఎక్కువ ఉండదు, మనకు ఆయిల్ అంతగా కనిపించదు. చికెన్ని పది నిమిషాల వరకు అలా చల్లారనివ్వాలి పక్కన పెట్టి. చల్లారాక ఒక నిమ్మకాయ చెక్క రసాన్ని గింజలు తీసేసుకొని నిమ్మకాయ రసాన్ని పిండాలి. అంతే, మనకు ఎంతో టేస్టీగా రెండు మూడు నెలల వరకు నిలువ ఉండే చికెన్ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఇంత టేస్టీగా ఉండే చికెన్ పికిల్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరో సరికొత్త వంటతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి.